Hello guys, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తున్నానండి. హోమ్ రెమెడీ, ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా రోజ్ పెటల్స్తో మనం మంచి ఫేస్ ప్యాక్ చేసుకోవచ్చు. దానికోసం నేనైతే సెంటు రోజాలు తీసుకున్నాను. పెటల్స్ అన్నీ ఇలా సపరేట్ చేసి బాగా ఆరనివ్వాలి. మొత్తం డ్రై అయిపోవాలండి, పొడి పొడిగా రావాలి. మనం పొడి చేసుకోవడం కోసం ఈ తాజా తాజా ఫ్లవర్స్ తోటి మనం మంచి ఫేస్ ప్యాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫేస్ ప్యాక్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండిపోయిన ఈ రోజా పూలు చూడండి ఎంత బాగా చక్కగా ఎండిపోయాయో. ఇలా నలిపితే పొడి పొడిగా అయిపోవాలి, అంత డ్రై అయిపోవాలి. ఈ రోజా పూలని మనం వీక్లీ 3 టైమ్స్ మనం ఫేస్ ప్యాక్ చేసుకొని ఫేస్కి వేసుకుంటే ఫేస్ బాగా సాఫ్ట్గా స్మూతీగా ఉంటుంది. ఈ రోజా పూలన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా పౌడర్ చేసుకుందామండి. రోజ్ పెటల్స్ని మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, కొన్ని కొన్ని పూలు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టాను. ఎంత సాఫ్ట్గా పౌడర్ లాగా అయిపోయింది చూడండి, మెత్తగా. ఈ పౌడర్ని మనము వీక్లీ 3 టైమ్స్ ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేయొచ్చు. ఇందులో ఇంకా రైస్ ఫ్లోర్ కానివ్వండి, ముల్తానీ మట్టి కానివ్వండి, శనగపిండి కానివ్వండి, ఇలా యాడ్ చేసుకొని మనం ఫేస్కి ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటే మీ ఫేస్ బాగా మెరిసిపోతుంది, బాగా గ్లోయింగ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. చూడండి, ఈ రోజ్ పౌడర్ని మనం ఒక బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకుందామండి. ఇది మనం ఎన్ని రోజులైనా యూస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా యూస్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.